నక్షత్రాలు.
అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ముఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి, తిథులు పాడిని, విధియ, లలిత, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య, రాశి, మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కట రాశి, కన్యా రాశి, తుల రాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశి, మీన రాశి, కుంభరాశి. తెలుగు నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, ఆషాఢం, పుష్యం, మాఘం, ఫాల్గుణం, దశ సంస్కారాలు, వివాహం, గర్భధారణం, పుంసవనం, సీమంతం, జాతకర్మ, నామకర్మ, అన్నప్రసన్నం, ఉపనయనం, సంవర్తనం.
దిక్కులు.
తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం.
మూలలు.
ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం.
వేదాలు.
ఋగ్వేదం, యజుర్వేదం, సామన వేదం, అథర్వణ వేదం.
పంచలోహాలు.
బంగారం, వెండి, రాగి, తగరం, సీసం.
పంచారామాలు.
అమరావతి, భీమవరం, పాలకొల్లు, సామర్లకోట, ద్రాక్షారామం.
షడ్రుచులు.
తీపి, పులుపు, వగరు, చేదు, కారం, ఉప్పు.
షడ్గుణాలు.
కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం.
ఋతువులు.
వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శిశిర ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు.
సప్త ఋషులు.
కశ్యపుడు, గౌతముడు, అంత్రి, విశ్వామిత్రుడు, భరద్వాజుడు, జమదగ్ని, వశిష్ఠుడు.
తిరుపతి సప్తగిరులు.
శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వెంకటాద్రి, నారాయణాద్రి.
పురుషార్థాలు.
ధర్మ, అర్థ, కామ, మోక్ష.
పంచభూతాలు.
గాలి, నీరు, భూమి, ఆకాశం, అగ్ని.
పంచేంద్రియాలు.
కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం.
లలిత కళలు.
కవిత్వం, చిత్రాకం, నాట్యం, సంగీతం, శిల్పం.
పంచగంగలు.
గంగా, కృష్ణ, గోదావరి, కావేరి, తుంగభద్ర.
దేవతా వృక్షాలు.
మందారం, పారిజాతం, కల్పవృక్షం, సంతానం, హరిచందనం.
పంచోపచారాలు.
స్నానం, పూజ, నైవేద్యం, ప్రదక్షిణ, నమస్కారం.
పంచామృతాలు.
ఆవుపాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర.
నవరత్నాలు.
ముత్యం, పగడం, గోమేధికం, వజ్రం, కెంపు, నీలం, కనకపుష్యరాగం, పచ్చ, మరకతం, ఎరుపు, వైడూర్యం.
నవధాతువులు.
బంగారం, వెండి, రాగి, కంచు, ఇత్తడి, ఇనుము, తగరం, సీసం.
నవరసాలు.
నవరస హాస్యం, శృంగార, కరుణ, శాంత, రౌద్ర, భయానక, బీభత్స, అద్భుత, వీర.
దశావతారాలు.
మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ, బుద్ధ, కల్కి.
నవదుర్గలు.
శైలపుత్రి, బ్రహ్మచారిణి, కూష్మాండ, కాత్యాయని, కాళరాత్రి, సిద్ధిదాత్రి, మహాగౌరి, స్కందమాత, చంద్రఘంట.
సప్త వ్యసనాలు.
జూదం, మద్యం, దొంగతనం, వేట, వ్యభిచారం, దురారాకు, దుర్గుణంగా మాట్లాడడం.
నవధాన్యాలు.
గోధుమ, వడ్లు, పెసలు, శనగలు, నువ్వులు, మినుములు, ఉలవలు, అలసందులు.
జ్యోతిర్లింగాలు.
హిమాలయ పర్వతం, కాళేశ్వరలింగం, కాశీ, కాశీ విశ్వేశ్వరుడు, మధ్యప్రదేశ్ మహాకాళేశ్వరలింగం, ఓంకారలింగం, బుధ సోమనాథలింగం, నాగేశ్వరలింగం, మహారాష్ట్ర భీమశంకరం, త్రయంబకేశ్వరం, ఘృష్ణేశ్వరం, వైద్యనాథేశ్వరం, ఆంధ్రప్రదేశ్ మల్లికార్జునం, శ్రీశైలం, తమిళనాడు రామలింగేశ్వరం.